Hi friends, welcome to VJR channel. TET and DSCలో భాగముగా మెథడాలజీ సాంఘిక శాస్త్రం అభివృద్ధి, సాంఘిక అధ్యయనాల ఆవశ్యకత. పారిశ్రామిక విప్లవము 1760 1840 తర్వాత ఏర్పడింది. క్రీస్తు శకం 18, 19 శతాబ్దాల మధ్యకాలంలో సాంఘిక శాస్త్రం అనే భావన రూపుదిద్దుకోవడానికి ప్రయత్నాలు జరిగాయి. సాంఘిక శాస్త్రం అనే భావన 18, 19 శతాబ్దాల మధ్య కాలంలో రూపుదిద్దుకోవడానికి ప్రయత్నాలు జరిగాయి. 1905లో మొదటిసారిగా సాంఘిక శాస్త్రం అనే పదాన్ని అమెరికా విద్యా విధానంలో ఉపయోగించడం జరిగింది. 1905లో మొదటిసారిగా సాంఘిక శాస్త్రం అనే పదాన్ని అమెరికా విద్యా విధానంలో ఉపయోగించడం జరిగింది. సాంఘిక శాస్త్రం ఉద్భవించిన దేశం అమెరికా. సాంఘిక శాస్త్రం ఉద్భవించిన దేశం ఏది? అమెరికా. 1912లో సాంఘిక శాస్త్ర జాతీయ మండలిని అమెరికా సంయుక్త రాష్ట్రంలో ఏర్పాటు చేశారు. సాంఘిక శాస్త్ర జాతీయ మండలిని అమెరికా సంయుక్త రాష్ట్రంలో 1912లో ఏర్పాటు చేశారు. సాంఘిక శాస్త్రం అనే పదము నూతనమైనది. సాంఘిక శాస్త్రం అనే పదము నూతనమైనది. సాంఘిక శాస్త్రం అనేది సామాజిక శాస్త్రాల నుండి ఉద్భవించింది. సాంఘిక శాస్త్రం అనేది సామాజిక శాస్త్రాల నుండి ఉద్భవించింది. 1914లో సాంఘిక శాస్త్రానికి అధికార గుర్తింపు లభించింది. 1914లో సాంఘిక శాస్త్రానికి అధికారికంగా గుర్తింపు లభించింది. 1916-17లో అమెరికాలో చికాగో నగరంలో జరిగిన సాంఘిక శాస్త్ర నిపుణుల సదస్సులో సాంఘిక శాస్త్రాన్ని బోధనా సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలని తీర్మానం చేశారు. 1916-17లో అమెరికాలో చికాగో నగరంలో జరిగిన సాంఘిక శాస్త్ర నిపుణుల సదస్సులో సాంఘిక శాస్త్రాన్ని బోధనా సబ్జెక్టుగా ప్రవేశపెట్టాలని తీర్మానం చేశారు. 1916కు ముందు అమెరికా పాఠశాలలో సామాజిక శాస్త్రాలను బోధించేవారు. 1916కు ముందు అమెరికా పాఠశాలలో సామాజిక శాస్త్రాలను బోధించేవారు. సామాజిక శాస్త్రాలు అనగా చరిత్ర, భూగోళము, పౌర, అర్ధ సమాజ శాస్త్రాలను విడివిడిగా బోధించడము. చరిత్ర, భూగోళము, పౌరశాస్త్రము, అర్థశాస్త్రము అనే సమాజ శాస్త్రాలను విడివిడిగా బోధించడము. సాంఘిక శాస్త్రమును మొదటిగా ప్రవేశపెట్టిన సంవత్సరము 1916. సాంఘిక శాస్త్రమును మొదటిగా ప్రవేశపెట్టిన సంవత్సరం ఎప్పుడు? 1916. ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.
పాఠశాల అనేది చిన్న మోతాదు సమాజము, పాఠశాల అనేది లఘు విశ్వరూపము అని పేర్కొన్నవారు జాన్ డూయి. పాఠశాల అనేది చిన్న మోతాదు సమాజము లేదా లఘు విశ్వరూపము అని పేర్కొన్నవారెవరు? John Dewey. America వ్యవహారిక సత్తావాద రూపకర్త. అమెరికా వ్యవహారిక సత్తావాద రూపకర్త. సాంఘిక శాస్త్రానికి మూలమైన సాంప్రదాయము వ్యవహారిక సత్తావాదము. సాంఘిక శాస్త్రానికి మూలమైన సాంప్రదాయం ఏంటి? వ్యవహారిక సత్తావాదము. భారతదేశంలో బ్రిటిష్ విద్యా విధానానికి ప్రత్యామ్నాయముగా వార్ధా మహారాష్ట్రలో విద్యా ప్రణాళికను రూపొందించారు. దీనిని గాంధీజీ బేసిక్ విద్య అంటారు. భారతదేశంలో బ్రిటిష్ విద్యా విధానానికి ప్రత్యామ్నాయముగా వార్ధా మహారాష్ట్రలో విద్యా ప్రణాళికను రూపొందించారు. దీనికి గాంధీజీ ఏమని పెట్టారు? బేసిక్ విద్య అని అంటారు. విద్యా ప్రణాళికను రూపొందించే బాధ్యతను జాకీర్ హుస్సేన్కు అప్పగించారు. నై తాలీం నూతన విద్యా విధానంలో భాగముగా 1937లో సాంఘిక శాస్త్రం అన్న పదాన్ని ఉపయోగించారు. విద్యా ప్రణాళిక రూపొందించే బాధ్యతను జాకీర్ హుస్సేన్కు అప్పగించారు. ఎవరికి అప్పగించారు? విద్యా ప్రణాళికను జాకీర్ హుస్సేన్కు అప్పగించారు. నై తలీం అంటే నూతన విద్యా విధానంలో భాగముగా 1937లో సాంఘిక శాస్త్రం అన్న పదాన్ని ఉపయోగించారు. బేసిక్ విద్యా విధానము సాంఘిక శాస్త్రానికి అవకాశం కల్పించిన 1952 వరకు అమలుకు నోచుకోలేదు. బేసిక్ విద్యా విధానము సాంఘిక శాస్త్రానికి అవకాశం కల్పించిన 1952 వరకు అమలుకు నోచుకోలేదు. భారతదేశంలో మొట్టమొదటిసారిగా సాంఘిక శాస్త్ర భావనను ప్రవేశపెట్టిన సంవత్సరము 1952, మహాత్మా గాంధీ. భారతదేశంలో మొట్టమొదటిసారిగా సాంఘిక శాస్త్రాన్ని భావనను ప్రవేశపెట్టిన సంవత్సరము ఎవరు ప్రవేశపెట్టారంటే 1952లో మహాత్మా గాంధీ. మహాత్మా గాంధీ ఆలోచనలతో ఉద్భవించిన నై తలీం విద్య యొక్క ప్రాధాన్యతను జాతీయ విద్యా విధానము 2020లో పేర్కొనడం జరిగినది. అకాడమిక్ మరియు వొకేషనల్ కోర్సులను ఒకే స్ట్రీమ్లోకి తీసుకురావడం జరిగింది. మహాత్మా గాంధీ ఆలోచనలతో ఉద్భవించిన నై తలీం విద్య యొక్క ప్రాధాన్యతను జాతీయ విద్యా విధానం 2020లో పేర్కొనడం జరిగింది. అకాడమిక్ మరియు వొకేషనల్ కోర్సులను ఒకే స్ట్రీమ్లోకి తీసుకురావడం కూడా జరిగింది.
ఫ్రెండ్స్, ఎవరైనా నా ఛానల్ను ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. భారతదేశ విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్ర అధ్యయనాలను ప్రవేశపెట్టిన సంవత్సరం 1952. భారతదేశ విద్యా ప్రణాళికలో సాంఘిక శాస్త్రం అధ్యయనాలను ప్రవేశపెట్టిన సంవత్సరం ఎప్పుడు? 1952. సెకండరీ మొదలియార్ విద్యా కమిషన్ 1952-53 సూచన మేరకు పాఠశాల స్థాయిలో సాంఘిక శాస్త్రాన్ని ఒక నిర్బంధ పాఠ్య విషయంగా ప్రవేశపెట్టడం జరిగింది. సెకండరీ మొదలియార్ విద్యా కమిషన్ 1952-53 సూచన మేరకు పాఠశాల స్థాయిలో సాంఘిక శాస్త్రాన్ని ఒక నిర్బంధ పాఠ్య విషయంగా ప్రవేశపెట్టడం జరిగింది. 1952కు ముందు భారతదేశంలో సాంఘిక విషయాలను చరిత్ర మరియు భూగోళ శాస్త్రంలో భాగముగా బోధించేవారు. 52కు ముందు భారతదేశంలో సాంఘిక విషయాలను చరిత్ర మరియు భూగోళ శాస్త్రంలో భాగముగా బోధించేవారు. ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో సాంఘిక అంశాల పట్ల అవగాహన, సెకండరీ స్థాయిలో సాంఘిక శాస్త్రాన్ని పరిచయం చేయాలని తెలిపిన వారు కొఠారి కమిషన్. ప్రాథమిక, ప్రాథమికోన్నత స్థాయిలో సాంఘిక అంశాల పట్ల అవగాహన, సెకండరీ స్థాయిలో సాంఘిక శాస్త్రాన్ని పరిచయం చేయాలని తెలిపిన వారు కొఠారి కమిషన్. సాంఘిక శాస్త్ర బోధనను పరీక్షా విషయముగా మార్చాలని సూచించినది కొఠారి కమిషన్. సాంఘిక శాస్త్ర బోధనను పరీక్షా విషయముగా మార్చాలని సూచించినది కొఠారి కమిషన్. అర్థశాస్త్రాన్ని సాంఘిక శాస్త్రంలో భాగంగా చేర్చి బోధించమని సలహా ఇచ్చినది ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. అర్థశాస్త్రాన్ని సాంఘిక శాస్త్రంలో భాగంగా చేర్చి బోధించమని సలహా ఇచ్చిన వారెవరు? ఈశ్వరీభాయ్ పటేల్ కమిటీ. 1983లో వచ్చిన యశ్పాల్ కమిటీ పాఠ్యపుస్తకాలను వివరణాత్మక సమాచారంతో నింపడానికి బదులుగా సామాజిక రాజకీయ సత్యాలను విశ్లేషించడంలో పిల్లల సామర్థ్యాలను పెంపొందించడానికి కృషి చేయాలని పేర్కొంది. 1983లో వచ్చిన యశ్పాల్ కమిటీ పాఠ్యపుస్తకాలను వివరణాత్మక సమాచారంతో నింపడానికి బదులుగా సామాజిక రాజకీయ సత్యాలను విశ్లేషించడంలో పిల్లల సామర్థ్యాలను పెంపొందించడానికి కృషి చేయాలని పేర్కొన్నది. ఈ కమిటీ పౌరశాస్త్ర బోధనలో విప్లవాత్మక మార్పులు రావాలని సూచించింది. ఈ కమిటీ పౌరశాస్త్ర బోధనలో విప్లవాత్మక మార్పులు రావాలని సూచించినది.
1986 జాతీయ విద్యా విధానం పాఠశాల స్థాయిలో బోధించవలసిన 10 మౌలిక అంశాలను సూచించినది. 1986 జాతీయ విద్యా విధానం పాఠశాల స్థాయిలో బోధించవలసిన 10 మౌలిక అంశాలను సూచించింది. ఉన్నత స్థాయిలో సామాజిక శాస్త్రాలను విడిగా బోధించగా, పాఠశాల స్థాయిలో ఎంపిక చేయబడిన పాఠ్యాంశాలను సాంఘిక శాస్త్రం అనే పేరుతో సమైక్య విధానంలో బోధించబడుతుంది. ఉన్నత స్థాయిలో అయితే సామాజిక శాస్త్రాలను విడివిడిగా బోధించగా, పాఠశాల స్థాయిలో ఎంపిక చేయబడిన పాఠ్యాంశాలను సాంఘిక శాస్త్రం అనే పేరుతో సమైక్య విధానంలో బోధించబడుతున్నాయి. సాంఘిక శాస్త్రాన్ని 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు పరిసరాల విజ్ఞానం అనే పేరుతోనూ, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సాంఘిక శాస్త్రంగా ప్రవేశపెట్టింది. నేటి వరకు అదే పద్ధతి అమల్లో ఉంది. ఈ మార్పు ఈశ్వరీబాయి పటేల్ కమిటీ నివేదికను అనుసరించడం జరిగింది. సాంఘిక శాస్త్రాన్ని 1వ తరగతి నుంచి 5వ తరగతి వరకు పరిసరాల విజ్ఞానం అనే పేరుతోనే, 6వ తరగతి నుంచి 10వ తరగతి వరకు సాంఘిక శాస్త్రంగా ప్రవేశపెట్టింది. నేటి వరకు ఇదే పద్ధతి అమల్లో ఉంది. ఈ మార్పు ఈశ్వరీబాయి పటేల్ కమిటీ నివేదికను అనుసరించడం జరిగింది. ఫ్రెండ్స్, నా వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, కామెంట్ చేయండి. Thank you friends.